అందరికీ నమస్కారం అండి. సో ఇప్పుడు మేము ఏదైతే సారు మా ఛానల్ చూసి పిలిపించాడు వాళ్ళ ఇంటికి, నేను యాక్చువల్గా ఆయన ఏమన్నాడంటే, సార్ నేను చాలా బీదోడిని సార్, లేబర్ పని చేసుకుంటానంటే నేను చూసి వస్తానని, నేను చూసిన తర్వాత చెప్తానండి అని చెప్పాను ఆయనకి. నిజంగా ఇదే మాట్లాడింది, జరిగింది. మురళి గారు ఉన్నారు, వాళ్ళ ధర్మపత్ని ఉన్నారు. మురళి గారు లేదా మీ ధర్మపత్ని గారు చెప్పండి, నేను ఇక్కడికి వచ్చి వాస్తు గురించి ఏం చెప్పినా మీ ఇల్లు చూసిన తర్వాత వస్తుందా రాదా, ఏం చెప్పినా నిజాయితీగా వాళ్ళకి చెప్పండి ప్రజలకి. అమ్మ చెప్పమ్మ, ఎవరైనా చెప్పొచ్చు.
సార్ ఇంటికి వచ్చి చూసి ఆ, ఆగ్నేయంకు ఇదైంది, ఆగ్నేయం
నాన్న కొంచెం దగ్గర అట్లా.
కొంచెం ఆగ్నేయంకు తిరిగి ఆగ్నేయ ప్రాచుకు తిరిగింది. డోర్ అక్కడి నుంచి మార్చుకొని ఇక్కడ ఈశాన్యం కొంచెం ఇక్కడ మార్చుకోండి అని చెప్పినాడు అంతే సార్ సారు.
నేను ఎట్లా చెప్పాను అంటే, వీళ్ళ గతంలో మంచిగా ఉన్నారు అని వీరు నాకు చెప్పిండ్రు. గతంలో మంచిగా ఎట్లా ఉన్నారో అట్లనే పెట్టుకోవాలి. గృహం నెగిటివ్ రిజల్ట్ ఇస్తే అప్పుడు ఏమన్నా వాస్తు వ్యక్తిని పిలిపించుకోవాలి. లేకపోతే మనం మంచిగా ఉన్నాము అంటే ఇల్లుని మార్చొద్దు. అది శాలనా లేకపోతే గృహమా లేకపోతే ఏదైతే కమర్షియలా ఏదైనా నిర్మాణం సరే అండి, మనకు మంచిగా ఉన్నప్పుడు ఎవరిని పిలవద్దు. ఇప్పుడు నేనేం చెప్పాను, వాస్తు ప్రకారం ఇక్కడ ఏం చెప్పలేదు. అమ్మ మీరు ఫస్ట్ బాగున్నారు కదా, డోర్ అక్కడ ఉంది కదా, అక్కడికి షిఫ్ట్ చేసుకోండి అంతే చెప్పాను. వాళ్ళకి ఏదో జాతకాలు బాగలేవని ఒక మూర్ఖుడు చెప్పిండు, మీ జాతకం బాగలేదని ఒక దరిద్రుడు చెప్పిండు. అసలు ఏమీ క్వాలిఫికేషన్ లేదు, అసలు ఏం చదివి ప్రజలకు చెప్పాలా, అసలు ఏం తెలియని మూర్ఖుడు, ఒక వేస్ట్ ఫెలో ఏం చెప్పిండు తెలుసా, మీ జాతకాలు బాగలేవని చెప్పిండు. మరి జాతకాలు బాగలేవు అని అన్నప్పుడు ఫస్ట్ ఏం చూడాలా, అది నేర్చుకో. బిఫోర్ ఆఫ్టర్ అని ప్రజల్ని నువ్వు ఎట్లయితే నీ ఛానల్ నువ్వు కన్ ఏదైతే కన్విన్స్ చేసుకుంటున్నావో అది నేర్చుకునే ముందు, అది ప్రజలకు కవర్ చేసే ముందు Meena Vaastu వచ్చి ఇక్కడ ఏం చెప్పిందంటే, ఇక్కడ ఏం చెప్పలే, మీరు ఫస్ట్ ఎట్లా ఉన్నారో అట్లనే ఉండండి అమ్మా అని చెప్పినాం.